అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఇందులో గోధుమ పిండి వేసాను, బజ్జీలా వేద్దామని. ఇదిగోండి, వాటికి కావాల్సిన కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇవన్నీ కలిపేసుకుందాం అండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి మూకుడు పెట్టాను. ఇందులో నూనె ఆయిల్ వేసాను కదండి, ఆ పక్కన ఓట్స్ పెట్టాను. ఆ స్టవ్ మీద పాలు పెట్టాను. ఓట్స్ మా అబ్బాయికి అన్నమాట అండి. మనం కలిపేసుకొని కొన్ని బజ్జీలాగా వేసుకుందాం. అంటే మైదా పిండి అయితే వేసుకోవచ్చు, గోధుమ పిండి అయితే మంచిది. ఆయిల్ కాగిపోతుందండి. కలిపేసి ఉప్పు కూడా సరిపోయిందండి. ఇందులో కొంచెం మనం ఓట్స్ వేద్దామండి. ఇదిగోండి, రెండు స్పూన్లు ఓట్స్ వేస్తాను. ఓట్స్ కూడా మరుగు మరుగుతుంది. పాలు ఇలా సిమ్లో పెట్టుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. మనం ఇప్పుడు చిన్న చిన్న బ బజ్జీలాగా వేసుకుందాం. చట్నీ అది ఏం చేయట్లేదు, అలా తినేస్తాను. మాగాయో ఆవకాయ పచ్చడి వేసుకుని. గోధుమ పిండి వేసుకుంటే మంచిది మైదా కన్నా అని. మా అబ్బాయి అయితే తినడు, ఓట్స్ మా అబ్బాయికి. ముందు నాకు కలిపి పెట్టుకున్నాను అన్నమాట, నానుతుందని గోధుమ పిండి వేసుకుని ఇడ్లీ పిండిలో.
ఇదిగోండి, గోధుమ పిండితో కూడా బాగుంటుందండి. మైదా తిన్నవాళ్ళు ఇలా వేసుకోవచ్చు అన్నమాట. పక్కన బోట్స్ కూడా కాగిపోయింది. ఇలాగ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మనం బొండాలు వేసుకుని బజ్జీ, మినప్పిండి గోధుమ పిండి బజ్జీ ఈరోజు టిఫిన్. ఇదిగోండి వేగిపోయి కదా, మనం ఇవి తీసేసుకుందాం. తీసేసుకుని మళ్ళీ ఇంకొక వాయి వేసు ఇంకొక వాయి వేసుకుందాం అండి. ఇంకొక వాయి వేసుకుని మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇందులో టమాటా చట్నీ అయితే బాగుంటుంది. ఇంకా చట్నీ ఏం చేయను, మా అబ్బాయి తినట్లేదు కదా, లేకపోతే చేద్దును. మా నాన్నగారు నేను ఏదో ఒకటి వేసి తినేస్తే సరిపోతుంది.
ఇవి కూడా తిప్పేసుకుందాం. అవి వేగిపోతాయి. పక్కన ఓట్స్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇక్కడ బజ్జీలు, ఇక్కడ ఓట్స్ కాసాను, ఇక్కడ పాలు కాసాను ఈరోజు. ఇవి కూడా వేగిపోయి తీసేసుకుందాం అండి మనం ప్లేట్లో. ఇవి కూడా మనం ప్లేట్లో తీసేసుకుందామండి. అయిపోయినాయండి బజ్జీలు. మనం ఇందులో మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి చేసి తినేద్దామండి. ఇదిగోండి, వేడివేడిగా బజ్జీలు వేసాను చూడండి. ఇందులోకి మాగాయ పచ్చడి వేసుకున్నాను. ఈరోజు మా టిఫిన్ వచ్చి బజ్జీ, మా అబ్బాయికి ఓట్స్ కాసాను. బజ్జీలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. చూడండి ఎంత ఈ గోధుమ పిండి కూడా చాలా బాగా వచ్చింది.